ఈ రై కొడుకు.
నమస్తే, మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి అనుకోకుండా మాదాపల్లికి రావడం జరిగింది. ఆయిల్ సత్య గౌడ్ ఈరోజు పూజ కార్యక్రమం పెట్టిండు. అక్కడ పూజ అయిపోగొట్టినా మరి ఇక్కడ అమ్మలంతా సామాన్యంగా ఎవరు దొరకట్లేదు. నాకైతే నా మైకుకు నాకైతే మంచి పని దొరికింది. దొరికినప్పుడు జరసేపు మాట్లాడాలని ఇక్కడ కూర్చున్నా. మరి అందరూ పెద్ద మనుషులు అంతా ఇక్కడ కూర్చున్నారు. మరి నేటి సమాజం ఎట్లయిపోయిందంటే అత్త అంటే కోడలకు పడతలేదు, కోడలు అంటే అత్తకు పడతలేదు. నేను కనిపిస్తున్నా అందరూ అక్కడ మళ్ళీ నా సాయిరామ్ తోటి కెమెరామ్యాన్ సాయిరామ్తో ఏడుకొండలు. అమ్మ, మనం కొంచెం ముచ్చట్లు పెడదాం. అమ్మ, నువ్వు జర ఇట్లా కూర్చో తల్లి.
బాగానే పెడుతుంది. ఆమె బాగానే
బాగా పెడతా నీకన్నా ఫస్ట్ ముచ్చట్ల ఫస్ట్ పైసా. మరి చూద్దాం, నీకు రాకపోతే ఎట్లా నేను నా మహా అనిపిస్తా కానీ. నమస్తే అమ్మగారు, ఏం పేరు నీ పేరు? చిన్నమ్మ. పేరే చిన్నమ్మనా లేకపోతే మీ ఇందాలు నువ్వు చిన్నమ్మవా?
చిన్నమ్మ.
ఏమో మరి చిన్నమ్మ, సంతోషం. మీ ఆయన పేరు? మీ శ్రీవారి పేరు?
భీమయ్యనే.
నువ్వు మళ్ళీ ఇప్పటిదాకా నీతో మాట్లాడిపించా కదా, మళ్ళీ నువ్వు మాట్లాడకు ఇక. అది నువ్వే మాట్లాడితే ఎట్లా? మీ హస్బెండ్ పేరు ఏంది? మీ హస్బెండ్.
భీమయ్యనే.
హస్బెండ్ అంటే ఇంగ్లీష్లో స్టైల్గా. మరి సరే, భీమయ్య. ఎంతమంది సంతానం? ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలా? ఇద్దరు అంటే ఎట్లా అనుకుంది మరి నేను?
ఒక బిడ్డే, ఒక కొడుకు.
ఆ సృష్టిలో కూడా ఒక బిడ్డ కొడుకు. పెళ్ళి అయిపోయినాయా? కొడుకుని ఏ ఊరికి ఇచ్చినావు?
దోనూరు మాది.
బిడ్డ మీ సొంతం దోనూరా? మరి ఈడకు వచ్చినావు? ఈడెవరు ఉంటారు?
బిడ్డతానికి.
మీ బిడ్డిల్లా? బిడ్డతానికి వచ్చినావు. చూస్తానే బిడ్డతానికి రాని రూల్ ఉందా? ఉందా? అట్లా వచ్చిపోవడానికి వచ్చినావా? కోడలు మీద అలిగి వచ్చినావా?
ఎకరా పొలం ఇస్తుందా ఆ బిడ్డకు?
బిడ్డకా? పట్టించుకోకుండా ఉండదు చూడు, చెప్తున్నా ముందే నేను. నేను యూట్యూబ్లో ముందే చెప్తున్నా, బిడ్డలకు ఇచ్చే మనం మీ బిడ్డకు కోపం రావాలా? బిడ్డలకు ఆడపిల్లకు ఆస్తి మీద హక్కు లేదు కాబట్టి గవర్నమెంట్ మన అందరినీ కూడా నీకు అట్లా పెట్టింది. కానీ ఆడపిల్లకు పసుపు కుంకుమ బియ్యమే. నువ్వు లేనిపోని వాళ్ళకి ఎకరా భూమి, ఎకరా భూమి రాసి కొడుకు కొట్టాడ పెట్టావు కానీ.
ఎకరిస్తుంది, ఎకరిస్తుంది కానీ.
ఏమో, వాళ్ళు ఒప్పుకుంటే ఇక ఆయన ఒప్పుకోకపోతే అసలు ఇయ్యకు, ఎల్లకాలం పీకులాడతారు వాళ్ళు.
ఎకరిస్తుంది కానీ.
మరి నిజమే చెప్తున్నా మరి.
ఎకరిస్తుంది.
ఏ నీ బిడ్డ నేను అన్నిటికోవాలి, గిట్ట చెప్పబట్టే నేర్పబట్టే మా అమ్మగారు. సరే, ఉంటే ఉంటే తిరిగి తెచ్చుకోను. కానీ ధర్మములో ఏం చెప్పిందంటే ఆడపిల్లకు పసుపు కుంకుమ బియ్యం బాగా బలిచి ఉంటే ప్రేమతోటి ఇస్తే సంతోషమే. కానీ ఇవాళ పూట కేసులు వేసి తల్లి ఇంటికి పిల్ల పోతలేదు, పిల్లగానికి ఎవరు పోతలేడు. వచ్చిందంటే ఆడపిల్ల వచ్చిందంటే ఇంట్లో రచ్చ రచ్చ అవుతుంది. ఇది బయటికి ఎవరు చెప్తలేరు కానీ ఎవరి ఇంట్లో చక్కగా లేదు. ఏమంటే భయపట్టిస్తున్నారు, నేను కేసు వేస్తాను మనిషిలో ఉంటారు. సరే, అది ఓన్ పక్కేడు. కానీ మరి ఏం పని చేస్తారు మీరు? ఏంటోళ్ళు? మీరు కుమ్మరోళ్ళేనా? మీ ఆయన కుండలు చేసేదా? రాదా ఎట్లా? మరి నువ్వేం పనికి పోయేది?
మేము కాపుదానం.
వ్యవసాయం ఉందా?
ఆ పని పట్రా.
ఎకరాల పొలము, భూమి,
అన్నీ ఉన్నాయి మంచిగానే.
ఆ?
ఎంతమంది కొడుకులు సంతానం?
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలేనా? మరి ఆపరేషన్ చేయించినావా? కొడుకు కావాలని ఉందా?
ఏమో చూద్దాం పాటు మరి.
మస్తు ఉంచిన.
కాలేదా? మరి వాళ్ళు ఒప్పుకుర్రా? నువ్వు బలవంతంగా చేయించినావా?
కొన్నారు.
సరే పోతే కొడుకులు అయితే ఏముంది, కొడుకు మస్తు కొడుతురు ఈ మధ్య, ఎందుకు వచ్చిన గొడవ? నిజానికి కొడుకులు మంచి వాళ్ళ బిడ్డలు మంచి వాళ్ళు నువ్వు చెప్పాలి ఇప్పుడు.
ఇంకా కొడుకు పెడుతుంటే కొడుకులు మంచోళ్ళే, బిడ్డలు మంచి.
మరి అమ్మా నువ్వు నిజంగా జాగ్రత్త పడ్డావు, ఆ తెలివి కళ్ళగానే ఉన్నావు నిజంగానే.
తెలియదు. ఏ పని
సరే ఇక నాకైతే మాదాపేట చాలా సంతోషం ఉంది, పని బాగా పెట్టి పని అన్నీ ఉంది. సరే కొంతసేపు మాట్లాడుకోదాం, ఎందుకంటే ఇలాంటి ముచ్చట్లు దొరకట్లేదు. కొంతమంది మాట్లాడు సిగ్గుపడతారు, లేక పోరయ్యా అంటారు. వాస్తవానికి మాట్లాడడానికే సంతోషంగా మాట్లాడుకోవాలి.
సరే.
సరే కానీ చాలామంది అయితే నీ పేరు ఏమంటే చిన్నమ్మ భీమయ్య.
చిన్నమ్మ.
మీ తల్లిగారు మదిగట్ల అంటే ఎక్కడ?
మధ్యగట్ల.
అది చాలా దూరంకి వెళ్ళి వచ్చినావు.
ఇక్కడ దూరుకోకు.
అయితే నువ్వు ఒకదానే వచ్చినావా ఇక్కడ, ఇంకో ఇచ్చిరా?
ఆయన ఎక్కువ వచ్చింది.
మనమిచ్చిండ్రు అప్పుడు నువ్వు
సరే ఎటునో పోలేక మనము చిన్నమ్మతోని చిన్న చిన్న జోలే పెట్టినాం, పెద్దగా పెట్టలేదు.
ఆయన ఎక్కింది వచ్చింది.
ఇక్కడ పెద్దమ్మ కూర్చుంది, ఆ పేరు ఏందో అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాం. అబ్బో నెత్తిలా యాప చెట్టు తాకింది. శివ శివ ఈశ్వర.
చెప్పు.
ఇలా కుమ్మరోడి కాడ పండుగ అవుతుంది.
కాకా.
పోతున్నావా ఉంటున్నావా? మరి ఇక్కడ నువ్వు లేచిపోవద్దు, జోలు యాద చేసుకుంటావా? అప్పటిదాకా ఇక్కడ పోతున్నా నేను.
ఎక్కడ పోవద్దు, చెప్తారు చూడ.
ఎక్కడ పోతా? మన ఊరు మన ముచ్చట్లు. కుమ్మరోళ్ళ ఇంటికాడ కుండలు చేస్తుంటే వీళ్ళు కూర్చున్నారు. నేను ఇక్కడ పూజకు వచ్చి నేను చిక్కిపోయినా. సరే మళ్ళీ వించినా దొరకదు, ఈ సమయం మళ్ళీ దొరకదు నాకు కూడా, కనుక కొంచెం తీసుకుంటా. నమస్తే.
నమస్తే.
అట్లే ఉంటారు. నమస్తే, నమస్కారం.
నమస్తే.
సరే నువ్వు పెద్ద మనిషి ఏమిటో కానీ నువ్వు టీ చిన్నదానివేనా?
ఆయనకన్నా పెద్ద మనిషి నేను కాదు, చిన్నదాన్ని.
ఇద్దరు ఒకలాగానే కొడుతున్నారు కదా,
అవును, ఇద్దరు ఒకతను పని చేసినాం.
కింద పని ఆకనే కలిపి
ముఖాలు ఒక లాగా కొడుతున్నారు.
మరి అక్కజేయాలి మేము.
ఆకనే
ఆడతలేవు కొంచెం.
నిజంగానా అబద్ధమేనా?
రేపు బయటకు పని చేస్తా.
నిజంగానే అక్కజేయాలి.
పాలుల్లా సొంత ఒకయేనా?
ఏం కాదు.
వాళ్ళు మా ఎల్గంలో మేము శ్రీరామలో.
సరే ఏదైతే ఉందో మొత్తం అక్కడ వెళ్ళాలనుకున్నారు మీరు అంతే.
అంతే చిన్న పెంటయ్య.
నీ ఆయన పేరు ఏం పేరు? మీ హస్బెండ్ పేరు ఏంది?
అదే పేరు, అదే పేరు పెంటయ్య.
పెంటయ్య.
ఇప్పటిదాకా అనుకుంటా నీకు తెలియదా?
పెంటయ్యనే చెప్పే.
మీ భర్త పేరు?
నాకు రాదయ్యా.
మీ భర్త పేరు?
పెంటయ్యనే.
మీ మొగని పేరు? వీళ్ళు కావద్దు, ఎందుకంటే అమ్మమ్మ లాగా నాయనమ్మ లాగా అడుక్కుంటాం.
పెంటయ్యనే.
మళ్ళీ నుండి ఏ గట్లాడుతున్నారు వేరే అని నన్ను అంటారు. కొంతమంది ఉంటారు బట్టబాజీ వాళ్ళు, నా నవ్వనియ్యరు, నవ్వుతుంటే ఆడుతుంటే ఆడనియ్యరు, పాడుతుంటే పాడనియ్యరు. ఏ కనీసం పెట్టుకొని కూర్చోరు. కొంతమంది ధైర్యం చేసి ఆడుకున్నాం అనుకుంటే ఇక తిరుగుతూనే ఉంటారు. మీరు బతుకమ్మలు ఆడిరా అప్పుడు?
అటు ఏం ఆడదు.
మరి
మస్తు కానీ ఇప్పుడు ఆడిస్తారా మమ్మల్ని?
నువ్వు ఆడబడతారు. ఇప్పుడు డీజే,
డీజే వస్తుంది కూడా కానీ రానియరు అన్నకు మమ్మల్ని.
ఇప్పుడు డీజే ఆడతారా మరి మీరు?
మస్తుగా ఆడతాడు కోట దుర్గమాత నిలబెడతారు. మమ్మల్ని రానిస్తారా వాళ్ళు?
ఆట కాదు, మస్తు ఆటలు అయినా చేత కాకుండా నాయన.
మరి నువ్వు సరే పాటి ఇప్పుడు ఆయన ఏమనంటే అట్లాంటివి ముసల్దానా అంటారు అంటారు.
మా చేత కాదు, మేము ఆడం. ఈ అంటారేమో నాకు.
కానీ ఇప్పుడు డీజేకి అలవాటు అయ్యారు అందరూ, బతుకమ్మలు ఆడతలేరు.
ఆ బతుకమ్మలోని ఆ కోలాటాలోని అన్ని.
అయితే నాకు ఈ మధ్య పెద్ద మనిషి ఏమన్నా అంటే ఆడోళ్ళు ఆడుతుంటే మొగోళ్ళు చూసుకోమైందంట. అయితే మొగోళ్ళు ఆడుతుంటే ఆడోళ్ళు చూడాలంట. కానీ ఇప్పుడు రివర్స్ అవుతుంది కేసు. బ్రహ్మంగారు చెప్పినట్టు రివర్స్ అయింది. నువ్వు వేషం కట్టినావా ఇంత ముందుకు?
ఆ, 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 ఆయన వేషం కట్టిండు.
ఏం వేషం కథలే మన దగ్గర ఊగింది రాయి కదా.
ఇక్కడ
అన్ని కడితే రాయి కదా, నువ్వు పోదు బిజీ కూడా కదా, 2 నిమిషాలు మాడిపోదురా.
మల్లికార్జున వేషం కడితే
దా, ఒక 2 నిమిషాలు మాడిపోదురా అయ్యా.
ఇక్కడ మాట్లాడితే.
మరి దా, ఒక నిమిషం దా.
మస్తు పడతాయి మరి.
ఈశ్వర మంచిగా దొరికిన వీళ్ళని ఫోన్ చేసి దా, కూర్చుందిరా. మరి అక్కడ చూసిన పని ఉందంట అందరూ.
పని ఉంది.
ఇంకొక 2 నిమిషాలు చాలు, పెద్ద మొత్తం తర్వాత మాట్లాడతా. కట్ చేయరా, రారా చిన్న కదా.
చిలకల పక్షి.